అమెజాన్ ప్రైమ్ వీడియోలో ప్రజాదరణ పొందిన పంచాయత్ వెబ్ సిరీస్ నాలుగో సీజన్ జూన్ ఇరవై నాలుగున రాబోతోంది. ఈ సందర్భంగా టీవీఎఫ్ నిర్మించిన మరో ఐదు అద్భుతమైన వెబ్ సిరీస్ల గురించి తెలుసుకుందాం. అమెజాన్ ప్రైమ్ వీడియోలో అత్యుత్తమ ఐఎండీబీ రేటింగ్ కలిగిన వెబ్ సిరీస్ పంచాయత్. ఈ సిరీస్ ఇప్పటికే మూడు సీజన్లు పూర్తి చేసుకుంది. ఇప్పుడు నాలుగో సీజన్ జూన్ ఇరవై నాలుగు నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఈ నేపథ్యంలో ఈ సిరీస్ను నిర్మించిన the viral fever గతంలో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన కొన్ని అద్భుతమైన వెబ్ సిరీస్ చూసేయండి. రెండువేల పంతొమ్మిదిలో తొలిసారి పంచాయత్ తొలి సీజన్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఓ పంచాయత్ సెక్రటరీ ఫులేరా అనే గ్రామంలో పడే ఇబ్బందులు, ఆ తర్వాత అక్కడి వాళ్లతో కలిసిపోయే తీరు, అక్కడి రాజకీయాలను నవ్విస్తూనే భావోద్వేగానికి గురి చేసేలా ఈ సిరీస్ తెరకెక్కించారు. ఇందులో అభిషేక్ త్రిపాఠిగా జితేంద్ర కుమార్, మంజు దేవిగా నీనా గుప్తా, ప్రధాన్ జీగా రఘుబీర్ యాదవ్, ప్రహ్లాద్గా ఫైసల్ మాలిక్, వికాస్గా చందన్ రాయ్, బనరాకస్గా భూషణ్ కుమార్, క్రాంతి దేవుగా సునీత రాజ్వర్, రింకీగా సాన్వికా నటించారు. ఈ కొత్త సీజన్లో ఫులేరా గ్రామానికి కొత్త సర్పంచ్ రాబోతున్నారు. ఎన్నికల చుట్టే ఈ సీజన్ సాగనుంది. ఈ నేపథ్యంలో గతంలో టీవీఎఫ్ తెరకెక్కించిన సిరీస్ లేవో చూడండి. The viral fever నిర్మించిన పిచర్స్ అత్యంత ప్రజాదరణ పొందిన సిరీస్లలో ఒకటి. కథాంశం నుండి పాత్రల చిత్రణ వరకు ఈ సిరీస్ ఎప్పుడు చూసినా ఆసక్తిగానే అనిపిస్తుంది. నవీన్ కస్తూరియా, జితేంద్ర కుమార్, అనూరబ్ కుమార్, అభయ్ మహాజన్ నటించిన పిచర్స్. తమ ఉద్యోగాలను విడిచిపెట్టి సొంత కంపెనీని ప్రారంభించిన నలుగురు స్నేహితుల కథ. ఈ క్రమంలో వారు జీవితంలోని సంక్లిష్టతలను చూస్తారు. కష్టాలు, ఎత్తుపల్లాలు ఎదుర్కొంటారు. వాటన్నింటినీ అధిగమించి వాళ్లు ఎలా సక్సెస్ అయ్యారనేదే ఈ పిచర్స్ స్టోరీ. జీ ఐదు ఓటీటీలో చూడొచ్చు. ట్రిప్లింగ్ అనేది మరో సిరీస్. ఇది చందన్, చంచల్, చిత్వన్ అనే ముగ్గురు తోబుట్టువుల కథ. వారు తమ వ్యక్తిగత కష్టాలను అధిగమించి, తమ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి, తమను తాము లోతుగా తెలుసుకోవడానికి కలిసి ప్రయాణం చేస్తారు. ఈ రోడ్ ట్రిప్ సిరీస్ చాలా బాగా ఆకట్టుకుంటుంది. ఈ సిరీస్లో సుమీత్ వ్యాస్, మాన్వి గగ్రు, అమోల్ పరాశర్ లాంటి వాళ్లు నటించారు. పంచాయత్ అభిమానులు గుల్లక్ ను ఖచ్చితంగా ఇష్టపడతారు. ఈ సిరీస్ ఒక చిన్న పట్టణంలోని ఓ మధ్యతరగతి కుటుంబం రోజువారీ జీవితాన్ని ఆవిష్కరిస్తుంది. ఈ కథను ఒక గుల్లక్ దృష్టికోణం నుంచి చెప్పే తీరు ఆకట్టుకుంటుంది. ఈ సిరీస్లో జమీల్ ఖాన్ సంతోష్ మిశ్రాగా, గీతాంజలి కులకర్ణి శాంతి మిశ్రాగా, వారి పెద్ద కొడుకు అన్నుగా వైభవ్ రాజ్ గుప్తా, వారి చిన్న కొడుకు అమన్గా హర్ష్ మాయార్ నటించారు. రూపొందించిన ఈ ఇన్మేట్స్ ఐదుగురు యువకుల జీవితాల చుట్టూ తిరుగుతుంది. స్నేహం, బంధాలు, తమను తాము తెలుసుకోవడంలో వాళ్లు ఎదుర్కొనే సవాళ్లను ఈ సిరీస్లో చూపించారు.
ఇందులోని ప్రతి పాత్ర ప్రత్యేకమైన కష్టాలు, విజయాలను చూస్తూ ముందుకు సాగుతుంది. ఇందులో ఆశిష్ వర్మ, ముక్తి మోహన్, ఆకాంక్ష ఠాకూర్, రాఘవ్ రాజ్ కక్కర్, కశ్యప్ కపూర్ లాంటి వాళ్లు నటించారు. కాలేజ్ రొమాన్స్ కాలేజ్ రొమాన్స్ ముగ్గురు మంచి స్నేహితుల చుట్టూ తిరిగే కథ. వాది కాలేజీ జీవితం, ప్రేమ, స్నేహాన్ని చూపిస్తూ ఈ సిరీస్ సాగుతుంది. ఈ షో వారి వ్యక్తిగత ప్రేమ ప్రయాణాలు, స్నేహాలు, కాలేజీ నుండి తర్వాత బాధ్యతగల జీవితానికి మారడంలో ఎదురయ్యే సవాళ్లను కళ్లకు కడుతుంది. పంచాయత్ సీజన్ నాలుగు కోసం ఎదురుచూస్తున్న ప్రతి ఒక్కరూ TVF యొక్క ఈ అద్భుతమైన వెబ్ సిరీస్లను ఆస్వాదించి సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఇవి మీకు ఖచ్చితంగా నచ్చుతాయి.